ఇవాల్టి వీడియోలో మొక్కజొన్నలో వచ్చే ముఖ్యమైన సమస్య కత్తెర పురుగు, దాని నివారణ గురించి తెలుసుకుందాం. ధాన్యపు పంటల్లో వరి మరియు గోధుమ తరువాత అంతటి ప్రాముఖ్యత ఉన్న పంట మొక్కజొన్న. ప్రపంచంలోని ఎన్నో దేశాల్లో మొక్కజొన్న ప్రధాన ఆహారం. మన దేశంలోని మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ప్రాంతాల్లో మొక్కజొన్నను ఎక్కువగా సాగు చేస్తారు. అయితే మొక్కజొన్న సాగులో అనేక రకాల చీడపీడలు తరచూ పంటను ఆశిస్తూ పంట నష్టం కలిగిస్తుండగా ఇటువంటి చీడపీడల్లో కత్తెర పురుగు కూడా ఒకటి. దీనినే ఫాల్ ఆర్మీ వార్ అని కూడా పిలుస్తారు. ఈ పురుగు మొక్కజొన్న పంటపై తీవ్రమైన ప్రభావం చూపుతుంది. దాదాపు మొక్కజొన్న సాగు చేసే అన్ని రాష్ట్రాల్లోని రైతులు కత్తెర పురుగుతో ఇబ్బంది పడుతున్నారు. ఈ కత్తెర పురుగు పురుగు మందులకు రోగ నిరోధక శక్తిని అభివృద్ధి చేసుకోవడంతో దీన్ని కట్టడి చేయడం రైతులకి ఒక పెద్ద సవాలుగా మారుతుంది. దీనిని కట్టడి చేయడానికి వారానికి 1-2 సార్లు మందులు పిచికారీ చేసినప్పటికీ ఫలితం లేకుండా పోతుందని రైతులు వాపోతున్నారు. కత్తెర పురుగు అన్ని కాలాల్లోనూ వ్యాప్తి చెందుతుంది. దాని యొక్క జీవితకాలం వేసవి కాలంలో 30 రోజులు కాగా మిగిలిన కాలాల్లో 60 రోజుల వరకు ఉంటుంది. ఈ పురుగు ఒక పంట నాశిస్తే ఆ ప్రాంతంలోని మిగిలిన గ్రామాలకు కూడా వేగంగా వ్యాప్తి చెందుతుంది. ఈ కత్తెర పురుగు జీవితకాలంలో 1000 నుంచి 1500 వరకు గుడ్లను పెట్టగలదు. పగటిపూట ఆకుల మధ్యలో ఉండి రాత్రిపూట ఆ ఆకులను తిని పంటను నాశనం చేస్తుంది. కాబట్టి కత్తెర పురుగు పట్ల అప్రమత్తత వహించడం తప్పనిసరి. లేకుంటే తీవ్రమైన నష్టం చవిచూడాల్సి వస్తుంది. కేవలం రసాయన మందులు వాడి వీటిని నివారించడం కష్టతరం కావడంతో రైతులు సమగ్రంగా సామూహికంగా చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. మొదటి దశలో తల్లి రెక్కల పురుగు లేత మొక్కలపై పెట్టిన గుడ్లు పగిలి లద్దె పురుగులుగా మారి గుంపులు గుంపులుగా ఆకుల మీద పత్రహరితాన్ని తింటూ రంధ్రాలు చేస్తాయి. రెండవ దశలో లద్దె పురుగులు కాండం మొవ్వులో చేరి లోపల కాండాన్ని తింటాయి. శాఖీయ దశలో ఆశించినప్పుడు మొవ్వును పూర్తిగా తినివేయడం వల్ల మొవ్వు కత్తిరించినట్లుగా కనిపిస్తుంది. పురుగు విసర్జనతో మొవ్వు అంతా నిండిపోతుంది. మొవ్వు లోపల పూత నష్టపోయి కంకి తయారవ్వదు. మొవ్వును లాగితే తేలికగా ఊడి రావడం ప్రధానంగా కనిపిస్తుంది. ఇది కంకి దశలో ఉన్నప్పుడు అప్పుడప్పుడే ఏర్పడుతున్న గింజల్ని తింటూ ఉండడం నష్టపరిచే లక్షణాలుగా తెలుసుకోవచ్చు. కత్తెర పురుగును రసాయనిక పద్ధతిలో తొలగించడం అసాధ్యం కావడంతో దీనికి సమగ్ర యాజమాన్య పద్ధతులు పాటించాలి. సమగ్ర యాజమాన్య పద్ధతులను చూసినట్లయితే ముందుగా తప్పనిసరిగా విత్తన శుద్ధిని చేయాల్సి ఉంటుంది. దీనికోసం సైంట్రానిలిప్రోల్, థియామెథాక్సామ్ కలిపి 1 కేజీ విత్తనాలకు 5 ml చొప్పున విత్తనాలకు పట్టించి ఆ తర్వాత నీటిలో నానపెట్టుకొని విత్తుకోవాలి. ఎప్పటికప్పుడు పంట చుట్టూ కలుపు మొక్కలు లేకుండా చూసుకోవాలి. మొక్కజొన్నను సాధారణంగా ఏక పంటగా కాకుండా కంది పంటకు అంతర్ పంటగా వేసుకుంటే మంచిది.
పంట లోపల ఎకరాకు 10 నుంచి 12 పక్షి స్థావరాలను ఏర్పాటు చేసుకోవడం వల్ల పక్షులు ఎప్పటికప్పుడు కత్తెర పురుగు లార్వాలను తింటూ పంటకు కొంతమేర నష్టాన్ని తగ్గిస్తాయి. పంట విత్తుకున్న 45 రోజుల నుండే ఎకరాకు 5 నుంచి 6 లింగార్షక బుట్టలు అమర్చి పురుగు ఉధృతి గమనిస్తూ ఉండాలి. ప్రతి 2-3 రోజులకు ఒకసారి పొలాన్ని పరిశీలిస్తూ గుడ్లు, లద్దె పురుగుల సమూహాలను ఏరి నాశనం చేస్తుండాలి. జీవ సంబంధిత పురుగు మందులైన బాసిల్లస్ తురింజెన్సిస్ 2 గ్రాములు లేదా మెటారీజియం అనైసోపిలియే 5 గ్రాముల లీటర్ నీటిలో వేసుకొని పిచికారీ చేసుకుంటే కొంతమేర లాభం ఉంటుంది. సమగ్ర యాజమాన్య పద్ధతులను పాటించలేనప్పుడు రసాయన పద్ధతులను పాటించాల్సి ఉంటుంది. ఈ పద్ధతిలో పంట విత్తుకున్న 12వ రోజు నుండి వాడాల్సి ఉంటుంది. ఒకసారి క్లోరంట్రానిలిప్రోల్ 0.3 లీటర్ను నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. ఆ తర్వాత పంట విత్తుకున్న 30 నుంచి 35 రోజులకు ఎకరాకు 3 నుంచి 4 కిలోల కార్బోఫురాన్ 3G గుళికలు మువ్వులో పడే విధంగా వేసుకోవాలి. విత్తు 50 నుంచి 55 రోజుల దశలో ఎమామెక్టిన్ బెంజాయిట్ 0.5 గ్రాములు లేదా స్పినేటోరం 0.5 గ్రాములు అనే మందును 1 లీటర్ నీటితో కలిపి పిచికారీ చేసుకోవాలి. ఈ సమగ్ర యాజమాన్య రసాయన పద్ధతుల ప్రాచుర్యంలో లేనప్పుడు విషపు ఎర అనే రైతుల పద్ధతి ఒకటి ప్రాచుర్యంలో ఉంది. 10 కేజీల తౌడు 1 కేజీ బెల్లంతో కలిపి రాత్రంతా నానబెట్టి పులియబెట్టాలి. మరుసటి రోజు ఈ మిశ్రమానికి మోనోక్రోటోఫాస్ 500 ml కలిపి చిన్న చిన్న ఉండలుగా చేసుకొని మొక్కజొన్నల మువ్వలో వేసుకుంటే వాటిని తిని పురుగులు చనిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రైతులు సరైన సమయాల్లో పురుగుని గుర్తించి పై పద్ధతులలో ఒకదాన్ని లేదా సమూహ్యంగా పాటిస్తే కత్తెర పురుగును అదుపు చేసుకొని మొక్కజొన్న పంటలో ఎక్కువ దిగుబడి పొందాలని కోరుకుందాం.